నా పేరు పద్మ, ప్రగతిశీల మహిళా సంఘం ఐక్య మహిళా సంఘాల వేదికగా ఈరోజు కర్ణాటకలో ధర్మస్థలంలో ఏ అకృత్యాలు అయితే జరుగుతున్నాయో ఆధ్యాత్మిక మాటన మన భారతదేశంలో కొత్త కాదు. డేరా బాబాలో అప్పుడు అరెస్ట్ అయ్యాడు. ఆ డేరా బాబా రెండు వందల మహిళల్ని ఆశ్రమంలో పూడ్చింది, బయటకు వచ్చింది. నిత్యానంద స్వామి, పరిపూర్ణానంద స్వామి, వైజాగు, ఇంకా చాలామంది బాబాలు, ఆశారాం బాపులు, ఈ ఆధ్యాత్మిక మాటున జరిగే బాలికలు మహిళలపై జరిగే అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. కానీ కర్ణాటక ఇంకా దాన్ని ఇంకా రెచ్చిపోయి ఎక్కువ డబల్ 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 అనేది ఎక్కువ అయ్యింది. కానీ సిట్టు వేశారు. సిట్టు వేస్తే సరిపోదని మేము అంటున్నాం. సిట్టు వేస్తే కుదరదు, దాన్ని తదుపరి చర్యలు వేగవంతం చేయాలని చెప్పి మేము మహిళా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. సిట్టు వేసి ఊరుకుంటే కూర్చుంటే ఆయేషా మీరా కేసు, ఇప్పుడు అక్కడ సౌజన్య కేసు, ఇక్కడ మన విజయవాడలో ఆయేషా మీరా కేసు ఒకటే, ఏమైందో అని తెలుసు. అనన్య భట్ తల్లి సుజాత భట్ వచ్చి ఓ ధర్మకర్త మండలితోనూ ఆలయ పాలక మండలితో కూడా అడిగితే మ్యాన్ హ్యాండిల్ చేసి ఆమెను కొట్టి పంపించేసేసారు. పోలీసులు ఏ కేసులు మిస్సింగ్ కేసులు ఫైల్ చేయటం లేదు ఫైల్ చేయటం లేదు ఎందుకని? నిందితులు శక్తివంతులైతే ప్రభుత్వాలు వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నాయి, మద్దతుగా ఉంటున్నాయి. మన భారతదేశంలో రెజ్రల్స్ విషయంలో ఏం జరిగిందో మన అందరికీ కూడా తెలుసు. అదే ఇప్పుడు ప్రభుత్వాలు ఆర్థికంగా రాజకీయంగా ఎవరైతే బలంగా ఉంటున్నారో, ఇప్పుడు వీరే వీరేంద్ర కుమార్ హెగ్డే మనం చూసాం, రేవణ్ణ, కుమారస్వామి, వీళ్ళందరూ కూడా అది కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అందరూ కూడా నిందితులకు శక్తివంతంగా ఉంటే వాళ్ళకి రక్షణగా ఉంటున్నారు. రక్షణ కాదు, వెలికి తీయండి, తవ్వకాలు జరపండి, వేగవంతం చేయండి, ఆ విజిల్ బ్లోయర్కు లాయర్లకు రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.